అందరికీ నమస్కారం. ఈరోజు 3:30 గంటలకు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో విజయసాయిరెడ్డి గారి సహకారంతో నేను పార్టీలో అఫీషియల్గా చేరడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు మనం ఎందుకు చేరలేదనే ఒక భావన నాలో కలిగింది. నన్ను నెల్లూరు నుంచి పార్లమెంటుకి పోటీ చేయమన్నారు. తప్పకుండా పోటీ చేసి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చూడాలనేదే ప్రజల కోరిక, మా అందరి కోరిక కూడా. ఇది నెరవేరుతుందని నేను ఆశిస్తూ ఉన్నాను.
ప్రభాకర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీలో టికెట్ కూడా కేటాయించిన తర్వాత మీరు పార్టీ మారడం.
చాలా పరిణామాలు జరిగినాయి. అవన్నీ రేపు నెల్లూరులో ప్రస్తుతం చెప్తాను.
సార్, నెల్లూరు ఎంపీగా adala prabhakar reddy గారు పోటీ చేయబోతున్నారా? దీనికి సంబంధించి ఏమన్నా క్లారిటీ ఉందా సార్? జగన్ నుంచి మీకు ఎలాంటి హామీ వచ్చింది జగన్ గారి దగ్గర నుంచి?
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.